మహర్షిగా పరాభవము. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తీరి ఉన్న నిండు పేరోల గమ్మున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారెవ్వరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమనే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభ ఎందు నొక్కి ఒక్కాణించితివిగా వశిష్ఠ. నిరంతరం ఆ రాజునీల చేరి ఎచ్చరమలాడి పొట్ట పోసుకున్నందులుగా నీకు ఈ అభిమానం, నీకు ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు రవ్వంతైనను సిగ్గు లేదా? అవునవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకున్న లోకమును మూసినవాడి పేరు వెలిగెత్తుచు పౌరోహిత్య విద్యను అవలంబించి వారి జానక లగ్నములు కట్టి పొట్టకూటికై వెట్టి చాకరీ చేయుచు ఊరి గారములుగా వారి మాన్యములు కొంద మీ విపరక సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కుగా గావించి ఒక సామాన్య మానవుడు సత్యసంధుడని నిండు సభయందు నొక్కి ఒక్కాణించిదివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నడువిన హరిశ్చంద్రుని సత్యసంధతనే పరీక్షించనన్నంత మాత్రమున భయము వీడి మా ఎదుట నిలిచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుణ్ణి వారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలహమునకు ఆనందించితివి కదరా స్వార్థీకార గర్వ నర్త మర్ద వ్యర్థ ప్రేణాపి. మేమందరము కలిసి నిన్ను ఒక పెద్ద చేసి ఆ చింతామణి పీఠము నుంచినందున పొగరుచే కండ కావరముల గుడ్డు వచ్చి పిల్లనెక్కిరించిన చందమున మమ్మీ అతిక్షేపించుటయా? అయినా నీ పరువు ఏ పాటిదో మేమెరిగినది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచం నక్కి కొక్కుడతను గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశగొన్న కామాంధుడవు. చిట్ట చివరగా మునిపంగోని గౌతముని చే దేహమంతయు కన్నులమయముకు శాపగ్రస్తుడమైన నీవా? నీవా మాకు నీతి వాక్యములు తెలుపుచున్నది? బాగు బాగు ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కాదని మా మనమును త్రోచినదో నాడే నాడే నీ మూట ముల్లె చంకన పెట్టుకుని అదో లక్ష్మణ ఎనచు కాలవివ్రాతమునకు పోవలసిన వాడవే, కాలవివ్రాతమునకు పోవలసిన వాడవే. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునకు పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొగ్గింద్రుని ప్రతిజ్ఞ చేసినందుకు గాను దానిని అనివార్యముగా నిర్వహింపగలను. లోకమనావశ్యకు నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చక తపశ్శక్తిని దారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొని చాలుకుందురనే భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరెరుగుదురు? నా సంకల్పములన్నీ లోకహితములే. కనుక జగదేక పూజ్యురాలకు గాయత్రీ దేవి విశ్వరధరుడైన నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. విశ్వామిత్రుడైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండ ఎవ్వరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము. నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనములే చాటుచున్నవి. కనుక మానవుడు ఎంత శక్తిమంతుడో ఈ లోకములో తెలుపుడుగా దైవం ప్రేరితమైన స్వర్గమునకు పరిధిరూపు వేరొక స్వర్గం నిర్మి త్రిశంకునందుంచింది కదా. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునికి అపజయ భయమా? క్రతువు సంతతి తోడావా సురలోకంబుండు కల్పించి దివ్య తపశక్తిని త్రిశంకునందునిచే నే భవ్యుండు ప్రసృష్టికి ప్రతి సృష్టి గడించి బ్రహ్మ పదవే రాజురసి సాధించే. ఆ అట్టిత ఘోరాసితలంప వాడికవే వాటిల్లును శయారంభము. ఆ హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యముల కర్షణవర్గములు జయించిన మానవుడు ఉండడు కదా నాకు బ్రహ్మతద. అటు అర్ధాపేక్షతో ఇటు సామంతులను ప్రజానేకములను పీడించి కప్పమనే నెపమున బొక్కసమును నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు అదియునుగాక కాంతా కనకమునకు లోబడిన మానవుడు ఉండదు కదా నాకు బ్రహ్మతద. కనుకనే హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప ప్రప్రథముగా శృంగార రూపురేఖ భుజాంగులైన మాతాంగ కన్యను సృజించదా. ఇప్పుడు నేను నిర్వర్తించబోవు కార్యమునకు హరిశ్చంద్రుని ఆస్థానం వద్దకు పోయి కొంత ధనము యాచించి అది తనకడనే దాచి వచ్చేదా. ఇది రాబోవు కాలమునకు శిష్యా నక్షత్రగా శిష్యా నక్షత్రగా నక్షత్రగా తొందరపడవలదు తొందరపడవలదు. గట్టిగా పట్టుపట్టిన గడియలో నీకు విద్యని కరతరామలకము గావింపాలను కదా. ఆ అదుగో ఎక్కడదా సబడి అడుగో అతడే హరిశ్చంద్రుడు వాయు వేగ మనోవేగములతో రథారూఢై చంద్రకాంతి సమేతంగా ఇటే వచ్చుచున్నాడు. రమ్ము, సర్వము నీరూపమవుతున్నది. రమ్ము నక్షత్రక రమ్ము.